కొంతమంది ఆడోళ్ళు ఎలా ఉంటారంటే ఇక మొగుడిని కొంగుకు తిప్పేసుకొని తిరుగుతుంటారు. ఇక ఆయన కూర్చోమంటే కూర్చోవాలి, లేయమంటే లేయాలి, అట్లుంటారు. ఇక ఎవరైనా ఇంటికి రి రిలేటివ్స్ వస్తున్నారు అంటే ఈమెకు నచ్చని వాళ్ళు ఎవరైనా వస్తే ఇక చూడు ఆయనకు చెప్తుంది, చూడు నువ్వు వాళ్ళతో మాట్లాడకు చూడు, నాకు బాగుండదు చూడు అని చెప్తుంది. ఇక ఆయన కూడా సరే సరే ఏం మాట్లాడను అని చెప్పి ఇక ఈమె వెనకాలే తిరుగుతుంటాడు. గట్ల ఎట్లా పాసిబుల్ అవుతుంది? అట్లా ఎట్లా తిరుగుతాడు ఆయన? అసలు నిజానికి మర్లమందు పెడతారంటారు కదా, అది కూడా ఉంటుందా నిజంగా? పనిచేస్తుందా అసలు? ఏమన్నా ఉంటే జనాలకు చెప్పుర్రి జరా. అట్లెట్లా కొంగు పట్టేసుకొని తిప్పుకుంటారు? సో ఏమన్నా ఉంటే మాకు కూడా కొంచెం చెప్పండి, మేము కూడా ఫాలో అవుతాం. మొత్తం ఏం చెప్పకండి, కొంచెం చెప్పండి చాలు. మా మీద ప్రేమ పుట్టేటట్లు చెప్పండి. మరి అంత దరిద్రంగా ఏమొద్దు, మా చుట్టూ తిప్పేసుకొని మేము చెప్పినట్లు ఊ అంటే ఊ అనాలి, ఆ అంటే ఆ అనాలి, మరి అంత దరిద్రంగా ఏమొద్దు. మామూలుగా మా మీద ప్రేమలు పొంగిపోయేటట్లు చూపిస్తే చాలు. ఏమన్నా ఉంటే చెప్పండి టిప్స్ గిట్లా. చాలామంది బయట కూడా జనాలు ఉన్నారు, చాలామంది బాధితులు ఉన్నారు, చాలామంది పెళ్ళాలు ఏడుస్తున్నారు భర్తల నుంచి ప్రేమ దక్కట్లేదు అని. జర చెప్పండి ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే.